హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. So ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీ నుండి విడిపోయిన వ్యక్తి ప్రస్తుతం మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారా లేదా, ఒకవేళ వస్తే ఎప్పటికల్లా వస్తారు. సో ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు వాట్సాప్ చేయొచ్చు ఆర్ కాల్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ ఉన్నాయండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మీ నుండి విడిపోయిన వ్యక్తి ప్రస్తుతం మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటనేవి చూద్దాం. మీ పర్సన్ ప్రెసెంట్ ఎనర్జీ స్టార్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aquarius అయి ఉండొచ్చు, ఎయిట్ సైన్. సో ఈ రిలేషన్షిప్ నుంచి తనే వర్కౌట్ చేశారు ఖచ్చితంగా, because eight of cups, hanged man and four of swords me person current feelings. So తనే రిలేషన్షిప్ వద్దనుకుని వెళ్ళిపోయారు, బట్ ఇప్పుడు చాలా స్టక్గా ఫీల్ అవుతున్నారు because the hanged man. వద్దనుకుని వెళ్ళిపోవడం ఈజీగానే వెళ్ళిపోయారు, బట్ ఇప్పుడు మర్చిపోవడం చాలా కష్టంగా ఉంది మీ పర్సన్కి. అండ్ హీల్ అవ్వడానికి అయితే ట్రై చేస్తున్నారు, ఫోర్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ. అంటే ఈ స్టక్ ఎనర్జీ నుంచి బయటికి రావడానికి ట్రై చేస్తున్నారు. బట్ మీరు మీ పర్సన్కి చాలా చాలా గుర్తొస్తున్నారు, అదైతే ష్యూర్. సో తను మర్చిపోవాలన్నా మర్చిపోలేకపోతున్నారు.
And under the deck four of cups, missing energy. So ఖచ్చితంగా మిస్ అవుతున్నారు. తనకి వేరే ఆప్షన్స్ ఉన్నా సరే తను మీ గురించి మాత్రమే ఆలోచిస్తున్నారు. అండ్ తన ప్రజెంట్ ఎనర్జీ వచ్చేసి స్టార్ కార్డ్, హీల్ అవుతున్నారు. అట్ the same time మళ్ళీ రిలేషన్షిప్ నా లైఫ్లోకి వస్తే బాగున్ను అని అయితే ఆలోచిస్తున్నారు ఖచ్చితంగా. స్టార్ కార్డ్ అంటే విషింగ్, విష్ చేయడం, మళ్ళీ మీ ఇద్దరు రీయూనియన్ అయితే బాగున్ను అని ఆలోచించడం. అండ్ ఇంటెన్షన్స్ వచ్చేసి ace of wands, judgement and ace of swords. So ace of wands అంటే న్యూ బిగినింగ్. సో తనకైతే ఖచ్చితంగా థాట్స్ అయితే ఉన్నాయి న్యూ బిగినింగ్ గురించి. మళ్ళీ మేమిద్దరం కలిస్తే బాగున్ను, మళ్ళీ తన లైఫ్లోకి వస్తే బాగున్ను అనే ఆలోచనలు అయితే ఉన్నాయి మీ పర్సన్కి. Judgement with ace of swords, but ఒక క్లారిటీ కోసం అయితే ప్రయత్నిస్తున్నారు. Judgement with ace of swords, ace of swords ఏంటంటే clarity, mental clarity, truth coming out. So అంటే ఏం చేయాలి, రిలేషన్షిప్ తన లైఫ్లో రావాలంటే ఏం చేయాలి, అలాగే వస్తే తన లైఫ్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి అయితే ప్రయత్నిస్తున్నారు. బట్ ఒక్క ఒకటి మాత్రం చాలా క్లియర్గా ఉంది, తనైతే మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. ఎందుకు ఈ రిలేషన్షిప్ వదిలేసి వచ్చేసాను, ఎందుకు ఇలా చేశాను అని అయితే ఆలోచిస్తున్నారు. Because eight of cups చాలా ఈజీగా వదిలేశారు. బట్ ఇప్పుడు తను మర్చిపోవడానికి చాలా చాలా కష్టపడాల్సి వస్తుంది. అలాగే తిరిగి మళ్ళీ యాక్షన్ తీసుకుంటారా లేదా అన్నది మనం చూద్దాం. బట్ యాక్షన్ తీసుకోవడానికి కూడా తనకి స్ట్రెంత్ సరిపోవడం లేదు, because వదిలేసినంత ఈజీ కాదు కదా. అండ్ ప్రిన్సెస్ ఆఫ్ సోర్స్ ఖచ్చితంగా మీ మీద స్పై చేస్తున్నారు సోషల్ మీడియాలో, లైక్ ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, మీ మీద స్పై చేయడం లాంటివి చేస్తున్నారు ఖచ్చితంగా. మేబీ తన మొబైల్ నుంచి కాకపోయినా వేరే వాళ్ళ మొబైల్ నుంచి, బట్ మీ పర్సన్ అయితే ఖచ్చితంగా స్పై చేస్తున్నారు, మిమ్మల్ని మిస్ చేస్తున్నారు. అలాగే న్యూ బిగినింగ్ గురించి అయితే థాట్స్ అయితే ఉన్నాయి మీ పర్సన్కి. బట్ యాక్షన్ తీసుకుంటారా తీసుకోరా అన్నది మనం ఫర్దర్గా చూద్దాం. బట్ తను ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి అయితే ప్రయత్నిస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు. చాలా వాటర్ ఎనర్జీ అయితే ఉంది. మీ ఫీలింగ్స్, మీ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. ఓకే, మీ ఫీలింగ్స్ అండ్ మీ intentions. Under the deck the emperor, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ కేన్సర్ అయి ఉండొచ్చు, water sign or Gemini, Libra, Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. సో మీకు ఇక్కడ మిక్స్డ్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. బట్ మీరైతే కొంచెం స్ట్రబన్గానే ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. Chariot, King of Pentacles and Nine of Swords. చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. ఈ రిలేషన్షిప్ అన్నది అంటే మీరు ఇప్పుడు సెపరేషన్లో ఉన్నారు కాబట్టి దాని నుంచి బయటపడడం మీకు చాలా చాలా కష్టంగా ఉంది. ఎస్, బట్ నెమ్మదిగా నెమ్మదిగా బయటపడడానికి అయితే ట్రై చేస్తున్నారు. బట్ మీకు మీ పర్సన్తో మాట్లాడాలని చాలా ఎక్కువగా ఉంది. Because Eight of Wands, Knight of Cups and Queen of Swords. మీరు చాలా చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు మీ పర్సన్ గురించి, తనతో కమ్యూనికేట్ చేయాలి అని అనుకుంటున్నారు. But at the same time ఒకేసారి నేను అస్సలు ముందు యాక్షన్ తీసుకోకూడదు, నా అంతటా నేను ఫస్ట్ కాల్ చేయకూడదు, తనే చేయాలి, నేను అస్సలు చెయ్యను అని కూడా అనుకుంటున్నారు. Because Queen of Swords with Emperor and Empress see. So మీరిద్దరు divine counterparts, divine feminine and divine masculine. So ఖచ్చితంగా ఇక్కడ మీకు మాట్లాడాలని ఉన్నా సరే మీ సెల్ఫ్ రెస్పెక్ట్ పోగొట్టుకోకూడదు, మీరైతే కాల్ చేయకూడదు అని అయితే అనుకుంటున్నారు. బట్ మీకు తనతో మాట్లాడాలని అనుకుంటున్నారు, చాలా గట్టిగా అనుకుంటున్నారు. బట్ మీకు కష్టంగా ఉంది మాట్లాడకుండా ఉండడం. బట్ ఎస్, మీ ఫీలింగ్స్ మీరు కంట్రోల్ చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ మీరు తను కనుక తిరిగి వచ్చి మీకు స్టెబిలిటీ ఇస్తానంటే కనుక, లేదా మ్యారేజ్ చేసుకుంటానన్నా, లేదా కమిట్మెంట్ ఇస్తానన్నా మీకు ఎస్ మీరు ఇంకో ఛాన్స్ ఇవ్వాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ రైట్ నో మీరు అపాలజీ కూడా మీ పర్సన్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీ అంతటి మీరైతే ఫస్ట్ యాక్షన్ తీసుకోవాలని అయితే మాత్రం అనుకోవడం లేదు. ఇదైతే వెరీ వెరీ క్లియర్, మీరైతే అనుకోవడం లేదు. బట్ మీలో కొంతమంది కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తూ ఉండొచ్చు మీ పర్సన్ సైడ్ నుంచి, కమ్యూనికేషన్ కానీ టెక్స్ట్ మెసేజ్ కానీ. అసలు మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా తీసుకోరన్న చూద్దాం. అంటే that King of Wands, Two of Swords, Knight of Swords and Sun. Yes, ఖచ్చితంగా యాక్షన్ అయితే తీసుకుంటారు. ఖచ్చితంగా మీ పర్సన్ సైడ్ నుంచి కమ్యూనికేషన్ వస్తుంది. ఇక్కడ ఇంకా తను క్రాస్ రోడ్స్లో ఉన్నారు. వన్స్ తనకి కన్ఫ్యూజన్ పోయి క్లారిటీ వచ్చినప్పుడు వెంటనే మీకైతే కాల్ చేస్తారు. నైట్ ఆఫ్ సోర్డ్స్, ఖచ్చితంగా కమ్యూనికేషన్ అయితే వస్తుంది. అండ్ సన్ కార్డ్, తనకి రీకన్సిలియేషన్ కావాలి. మీ పర్సన్ చాలా చాలా క్లియర్గా ఉన్నారు, తనకి రీకన్సిలియేషన్ కావాలి.
తను చేసిన తనకు మిస్టేక్ అని రియలైజేషన్ వచ్చేసింది ఆల్మోస్ట్. బట్ ఇక్కడ యాక్షన్ తీసుకోవడమే తరువాయి. ఖచ్చితంగా తీసుకుంటారండి. Because knight of swords అనేది fast moving energy and sun card అనేది very very positive card and under the deck అనేది కింగ్ ఆఫ్ వాండ్స్. సో మీరంటే చాలా ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది. సో ఖచ్చితంగా మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, సాజిటేరియస్ అయి ఉండొచ్చు, especially Leo fire sign. Yes, ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో మీ పర్సన్ మీకు కాల్ చేస్తారా లేదా, తిరిగి వస్తారా లేదా అని వెయిట్ చేస్తారో, ఎస్ it's a confirmation, ఖచ్చితంగా యాక్షన్ అయితే తీసుకుంటారు. సో ఎప్పటికల్లా తీసుకుంటారు చూద్దాం. I think ఎవరైతే రీసెంట్గా సెపరేట్ అయ్యి ఉన్నారో మీరు మీ పర్సన్ సైడ్ నుంచి విత్ ఇన్ వన్ మంత్లో మీకైతే యాక్షన్ రాబోతుంది. మ్యాక్సిమం అందరికీ వన్ మంతే. ఎవరైనా ఓకే కొన్ని ఇయర్స్ నుంచి సెపరేషన్లో ఉన్నారు, ఈ రీడింగ్ చూస్తున్నారంటే మేబీ వన్ ఇయర్ లోపు రావచ్చు. బట్ రీసెంట్గా సెపరేట్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వన్ మంత్. సో అవుట్కమ్ ఏంటి, అసలు మీ ఇద్దరికి రీకన్సిలేషన్ జరుగుతుందా లేదా? ఎస్, మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారు, బట్ ఇక్కడ రీకన్సిలే రీకన్సిలేషన్ అవుతుందా లేదా అని చూద్దాం. Queen of Cups, Ten of Swords and Queen Princess of Cups and Justice. Yes, so ఖచ్చితంగా ఇక్కడ నేనైతే అపాలజీ చూస్తున్నాను, కమ్యూనికేషన్. సో మీ ఇద్దరికి చాలా ఎమోషనల్ బాండ్ అయితే ఉంది. ఎస్, ఇద్దరికి న్యూ బిగినింగ్ కావాలి, ఇద్దరు రెడీగా ఉన్నారు ఈ రిలేషన్షిప్ని యాక్సెప్ట్ చేయడానికి. ఎస్పెషల్లీ మీ పర్సన్ సైడ్ నుంచి అపాలజీ మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, కమ్యూనికేషన్ ఏదైతే తనే చేయాలి అని మీరు వెయిట్ చేస్తూ ఉన్నారో అదైతే నాకు కనిపిస్తుంది. ఖచ్చితంగా ఇక్కడ నేనైతే రీయూనియన్ ఎనర్జీ అయితే చూస్తున్నాను. అండ్ జస్టిస్, మీరు కానీ మీ పర్సన్ కానీ libra అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. సో మీరిద్దరూ చాలా మిస్ అవుతున్నారు ఒకరినొకరు, బట్ ఇక్కడ రీకన్సిలేషన్ ఎనర్జీ అయితే ఉంది. సో ఒకసారి క్లారిఫై చేద్దాం అవుట్కమ్ని. Three of Pentacles, Six of Wands, Two of Wands and Seven of Swords. So ఇక్కడ ఖచ్చితంగా ఇద్దరికి సక్సెస్ కావాలి అని అనుకుంటున్నారు ఈ relationship. And three of Pentacles ఏంటంటే equal give and take, mutual love and mutual respect. Two of Wands ఏంటంటే డెసిషన్ మేకింగ్. ఒకసారి మీరు ఏదైనా ఒక డెసిషన్ తీసుకుంటే దాన్నే స్టిక్ ఆన్ అయ్యి ఉండాలి. అండ్ సెవెన్ ఆఫ్ సోర్డ్స్ ఏంటంటే ట్రస్ట్ ఇష్యూస్. ఇక్కడ మీ ఇద్దరి మధ్య ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. సో మీరు మీ పర్సన్ నమ్మకపోవడం కానీ లేదా మీ పర్సన్ మిమ్మల్ని నమ్మకపోవడం కానీ జరుగుతుంది. సో ఇదైతే రిపీట్ అవ్వకుండా చూసుకోండి. ఈసారి రీకన్సిలేషన్ జరిగినప్పుడు ఈ ట్రస్ట్ ఇష్యూస్ అన్ని సార్ట్అవుట్ చేసుకోండి. అప్పుడే మీ రిలేషన్షిప్ ఫౌండేషన్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. లేదంటే చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఎస్, ఇక్కడైతే వెరీ సూన్ మీరిద్దరూ కమ్యూనికేట్ చేసుకుంటారు, మాట్లాడుకుంటారు. రీకన్సిలేషన్ ఎనర్జీ కూడా ఉంది. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి overall? Devil, eight of pentacles and six of pentacles. So మీరు మీ మనీని, ఎస్పెషల్లీ మనీ మేనేజ్మెంట్ బ్యాలెన్స్ చేసుకోవాలి. అలాగే మీ ఫీలింగ్స్ని, మీ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. మీ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. అలాగే కొంతమంది మీలో మేబీ బ్యాడ్ హ్యాబిట్స్కి ఎడిక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ మీకు అలాంటి సిమ్టమ్స్ ఏమైనా కనిపిస్తున్నా, లేదా మీరు దేనికైనా ఎడిక్ట్ అయిపోతున్నాను అని అనిపిస్తున్నా, ఇక్కడ యూనివర్స్ ఇచ్చే మెసేజ్ మెసేజ్ ఏంటంటే మీరు అలా ఎడిక్ట్ అవ్వకండి, దాని నుంచి బయటికి రావడానికి అయితే ట్రై చేయండి. అండ్ మీ వర్క్ మీద, మీ ప్యాషన్ మీద ఫోకస్ చేయండి. Okay, so energy oracle messages చూద్దాం. యాక్షన్. సో మీరు ఏదైనా సాధించాలి అని అన్నా, లేదా మీ లైఫ్లో ఏదైనా స్టక్ అయిపోయిందన్నా మీరు ఫస్ట్ యాక్షన్ అయితే తీసుకోవాలి. డిసీట్. సో మీలో కొంతమంది మేబీ రైట్ now మీకు సరైన సక్సెస్ లేక కొంచెం నెగిటివ్గా ఆలోచిస్తూ నెగిటివ్ ఎమోషన్స్ కలిగి ఉన్నారు. సో ఫస్ట్ మీరు ఆ నెగిటివిటీని తీసేయడానికి అయితే ట్రై చేయండి. And goddess of the moon under the deck. So me intuition trust చేయండి, మీ ఇన్నర్ వాయిస్ని ట్రస్ట్ చేయండి. Bring love into the situation, new moon in Aquarius. So me మీ పర్సన్ మీతో మాట్లాడేటప్పుడు మీరు ప్రేమగా మాట్లాడండి. ఓకే, హర్ట్ చేసేలా మాట్లాడొద్దు. And look at the bigger picture, full moon in Sagittarius. So మీరు ఇప్పుడు మీ లైఫ్లో ఏదైనా ఒక సిచ్యువేషన్ జరుగుతుంది, అది మీకు నచ్చట్లేదు అంటే దాన్ని వేరే కోణంలో చూడడానికి ట్రై చేయండి. Okay, and meditate and contemplate under the deck. So meditation చేయడం ట్రై చేసి ట్రై చేయండి. ఎవరైనా ఆల్రెడీ చేస్తుంటే ఓకే, కొత్తగా ట్రై చేయాలి అనుకున్న వాళ్ళు స్టార్ట్ చేయండి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే manifestation, reunion remedies hundred percent work అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వండి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.